తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన మంత్రాలయం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ రాఘవేంద్రారెడ్డి మరియు చూడి ఉలిగయ్య. రేపటి నుండి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉమ్మడిగా ప్రచారం చేసి మంత్రాలయంలో విజయ పతాకం ఎగరేస్తామని మంత్రాలయం బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ తెలిపారు. 2024లో తప్పకుండా మన జనసేన, టీడీపీ, బీజేపీ అధికారంలోకి వస్తుంది అని మంత్రాలయం జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ తెలిపారు. బీసీలంటే దద్దమ్మలు అంటున్న వాళ్లకు సవాల్, మా మీద గెలిచి ఆ మాట చెప్పండి అని ముత్తురెడ్డి అన్నారు. వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అని పల్లెపాడు రామిరెడ్డి అన్నారు. మీకు రెండుసార్లు సపోర్ట్ చేశాం, మీరు మాకు ఒక్కసారి సపోర్ట్ చేయరా తిక్కారెడ్డి అని ముత్తురెడ్డి అన్నారు. కోవర్ట్ అని నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఎన్ రామకృష్ణారెడ్డి గారు అన్నారు. మా ఐక్యతతో రాబోయే ఎన్నికల్లో మంత్రాలయంలో ఉమ్మడి టీడీపీ జెండా ఎగరవేసి చరిత్ర తిరగరాస్తాం అని యువ నాయకులు సురేష్ నాయుడు అన్నారు. మాధవరంలో జరిగిన మహాకూటమి సమావేశం అతిరథ మహారథులు చూడి ఉలిగయ్య, ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, BJP incharge Vishnuvardhan, Janasena incharge Lakshmanna, Suresh Naidu, Satish Naidu, Peddakadaburu TDP నాయకులు హనుమంతరెడ్డి, విజయ్, కోసిగి నర్సిరెడ్డి గారు, ఎరిగేరి రామలింగ, మాలపల్లి లక్ష్మణ మరియు పెద్ద ఎత్తున మంత్రాలయం నలుమూలల నుండి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బయట బయట మీరు బయట.
ఇక్కడ చూడండి అన్న, చూడండి.
వస్తుంది.
సార్, అందరూ వస్తున్నారు.
ఈ పిల్లడు బ్రౌన్.
అలంకరించిన సభాధ్యక్షులు విజయ్ కుమార్ గారు మరియు మన ఉమ్మడి అభ్యర్థి అయిన మా తమ్ముడు రాఘవేంద్ర రెడ్డి గారు మరియు మా అన్న ఉదయన్న గారు, మరి మా బావలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ముత్తిరెడ్డి, పల్లిపాటి రామరెడ్డి మరియు మన మా పోరాటాన్ని గుర్తించి ఆ పోరాటంలో నన్ను గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ముగా ఖచ్చితంగా మా అందరి తరపున ఒక్క మాట చెప్తున్నా సార్, ఖచ్చితంగా మంత్రాలయం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేసి 2009 నుంచి మేము కూడా అన్న నాన్న ఉన్నప్పుడు టికెట్ ఆశించింది వాస్తవమే. 2009లో నేను బాలనాగిరెడ్డి కోవట్ అయ్యింటే 2009లో నేను ప్రజారాజ్యం పార్టీ నుంచి మా నాన్న పోటీ చేసేవాడు కాదు. ఆ రోజు బాలనాగిరెడ్డికి సపోర్ట్ చేసేవాళ్ళము. కాబట్టి కోవట్లు ఓట్లు మాకు అలవాట్లు లేవు. అన్నగారు ఆ మాట మాట్లాడడం కూడా మంచిది కాదు. అన్న, మీకు ఈరోజు దయచేసి మేము 2014లో కూడా మీకు సేవ చేశాం. మీరు కొన్ని కారణాల వల్ల, మీ సొంత నిర్ణయాల వల్ల, పొరపాట్ల వల్ల అందరి ఓటమి కావడం జరిగింది. కానీ మా వల్ల కానీ మా నాయకుల వల్ల కానీ మీకు ఎక్కడ అన్యాయం జరగలేదు. ఈరోజు కూడా మంత్రాలయంలో ఒక బీసీ నాయకుడిగా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు కూడా మాతో పాటు ముందుండి నడిపిస్తామని ఆశిస్తున్నాం. ఇంకొక విషయం ఏమంటే, మంత్రాలయం నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఈ ప్రస్తుత ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాల నుంచి కౌతల మండలము, కోసిగి మండలం రోడ్లు చూస్తుంటే ఎంత అధ్వానంగా ఉన్నాయంటే అంత అధ్వానంగా ఉన్నాయి. మరి ఆయన ఆ రోడ్ల మీద తిరుగుతున్నాడో లేదో మనకైతే తెలియదు. రోడ్లు తిరిగింటే కనుక ఖచ్చితంగా రోడ్లు వేయించేవాడేమో. మనము ఖచ్చితంగా 2024లో ఎమ్మెల్యేగా గెలుస్తాం. దాంట్లో ఎలాంటి సందేహాలు.